నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు gr vidhata news. నేను మీ king Satish. So credit card, credit card, credit card, what is use credit card? Credit card అనేది ఈ రోజుల్లో చాలా మంది, ముఖ్యంగా యువత అంతా కూడా యూజ్ చేస్తున్నాం. credit card లేకుండా మనకి డే అనేది గడవదు. మనం ఏదన్నా తినాలన్నా, పెట్రోల్ కొట్టించాలన్నా, సినిమాకి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా కూడా credit card అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. సో credit card యూజ్ ఎంత మంచిదో అంతే ప్రమాదకరం కూడా. ఎందుకంటే credit కార్డ్ని నేనైతే ఒక కత్తితో పోల్చుతాను. అది చక్కగా యూజ్ చేసుకుంటే ఎంత బాగా పనిచేస్తుందో, తేడా వస్తే లైక్ చెప్పాలంటే ఇంట్రెస్ట్లు, వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు వచ్చి మనకి అలాగే తీర్చేస్తుంది. So credit card normal peoples, middle class peoples use చేయడానికి, అదే ఒక రిచ్ పీపుల్స్ యూజ్ చేయడానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి, అలాగే credit card వల్ల ఒకవేళ మీరు టైంకి పేమెంట్లు కట్టకపోయినా, లేకపోతే మీకు వేరే ఏ విధంగా అయినా మీ సిబిల్ స్కోర్ డౌన్ అయిపోతే, మీ credit card రాకపోతే, మీ credit card రావాలంటే ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు credit card అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఇమీడియట్గా ఈ వీడియో అయిపోగానే మీ credit card వచ్చేస్తుంది. అంత క్లియర్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. సో మనం ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేస్తే, రిచ్ పీపుల్స్కి మిడిల్ క్లాస్ పీపుల్స్కి credit card యూజ్లో తేడా ఏంటో చెప్తాను అని చెప్పాను కదా. లైక్ ఒక రిచ్ పీపుల్, ఒక అతను కారు కొనాలి అనుకుంటే మ్యాక్స్ ఒక 35 lakhs to 45 lakhs మధ్యలో ఒక కారు తీసుకున్నాడు అనుకుందాం. దానికి డౌన్ పేమెంట్ 9 లక్షల నుంచి 10 లక్షల మధ్యలో డౌన్ పేమెంట్ ఉంటుంది. మిగతాదంతా ఎట్లాగో కారులోనికి అయితే మనం వెళ్ళడం జరుగుతుంది. సో నార్మల్గా మిడిల్ క్లాస్ పీపుల్స్ ఏం చేస్తారంటే ఈ 9 నుంచి 10 లక్షల పేమెంట్ ఏదైతే ఉందో అది చెక్ రూపంలో కానీ క్యాష్ రూపంలో కానీ ఇస్తారు. సో అదే ఒక రిచ్ పీపుల్ని మనం తీసుకుంటే ఈ 9-10 లక్షలు అతని credit card ద్వారానే పేమెంట్ చేస్తాడు. సో భయ్యా మరి అందరికీ 9-10 లక్షలు credit లిమిట్ రాదు కదా అనే డౌట్ కూడా మీకు ఇక్కడ రావచ్చు. బట్ ఈ రోజుల్లో ఎవరు కూడా ఒక కార్డు అయితే యూజ్ చేయట్లేదు. మినిమం 2-3 కార్డులు అయితే మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో 2-3 కార్డుల నుంచి మనం పేమెంట్ ఈజీగా చేయొచ్చు, 9-10 లక్షలు పేమెంట్ చేస్తాం. సో ఈ 9-10 లక్షలు credit card ద్వారా మనం పేమెంట్ చేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే 1,60,000 credit points అనేది మనకి రిటర్న్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ 1,60,000 credit points ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇప్పుడు ఫర్ credit పాయింట్ ఒకటి 1 రూపాయి, కొన్ని బ్యాంక్స్ అయితే 2 రూపీస్ కూడా ఇస్తున్నాయి ఒక పాయింట్కి. సో అంటే ఈ 1,60,000 credit పాయింట్స్తో ఈ రిచ్ పీపుల్స్ వాళ్ళు రెగ్యులర్గా ఫ్లైట్లలో తిరుగుతూ ఉంటారు. సో ఫ్లైట్స్ టికెట్స్ బుకింగ్ కోసం, లేదంటే స్టార్ హోటల్స్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. సో స్టార్ హోటల్స్ బుకింగ్స్ కోసం, లేదంటే ఏదైనా మంచి రెస్టారెంట్లో, కాస్ట్లీ రెస్టారెంట్లో తినడానికి, భోజనానికి, ఇలా వాళ్ళ డైలీ వేర్ ఖర్చులు ఏమైతే ఉంటాయో, అంటే వాళ్ళ ట్రావెలింగ్, వాళ్ళ స్టేయింగ్, వాళ్ళ ఫుడ్, ఈ ఖర్చులన్నీ కూడా ఈ రిటర్న్ వచ్చిన credit points ఏవైతే ఉంటాయో వాటి ద్వారానే వాళ్ళు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదే ఒక మిడిల్ క్లాస్ పీపుల్స్ వచ్చేసరికి ఒక చెక్ ద్వారానో క్యాష్ ద్వారానో మనం ఇవ్వడం వల్ల మనకి రూపాయి కూడా ఒక బెనిఫిట్ అనేది ఉండదు.
సో ఫర్ ఎగ్జాంపుల్ కోసం నేను ఇది చెప్పాను. సో అంతేకాకుండా చాలామంది పేరుకి credit cards వాడుతున్నారు కానీ దాన్ని ఎలా యూజ్ చేయాలనేది చాలామందికి తెలియదు. సో టైంకి పేమెంట్ చేయడం ఒకటే అనుకుంటారు, అంటే రేపు మనకు పేమెంట్ డేట్ ఉంటే ఈరోజు పేమెంట్ చేయాలనుకుంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే మనం కరెక్ట్గా ఇంకొకటి దాని లిమిట్ 1,00,000 రూపాయల లిమిట్ ఉందంటే చాలామంది 99,000 కూడా గీకేస్తారు, 95,000 గీకేస్తారు. యాక్చువల్లీ credit card యూజ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే 70% మాత్రమే యూజ్ చేయాలి. అంటే 1,00,000 రూపాయల లిమిట్ ఉంటే మనం 70,000 మాత్రమే యూజ్ చేయాలి. సో credit card పేమెంట్ ఏదైతే ఉందో మనం వారం 10 రోజులు ముందే కట్టేసుకోవాలి. ఎందుకంటే ఒక 3-4 నెలలు మనం credit card పేమెంట్ కట్టాల్సిన డేట్ కంటే ఒక 10 రోజులు ముందు కడితే మీ లిమిట్ 1,00,000 రూపాయలు ఉందంటే వాడు మళ్ళీ బ్యాంక్ నుంచి మనకి ఇంకొక 50,000 అనేది ఆఫర్ చేస్తాడు. అంటే మన credit లిమిట్ 1.5 లక్షలు చేస్తాడు. ఈ రకంగా మనం ఎవ్రీ 3 మంత్స్కి credit లిమిట్ మనం పెంచుకుంటూ వెళ్ళొచ్చు. సో ఆ డబ్బుల్ని మనం ఏ రకంగా యూజ్ చేసుకుని మళ్ళీ కరెక్ట్ టైం కంటే వారం ముందు కట్టేసుకోవచ్చు. సో అంతేకాకుండా credit card ద్వారా వచ్చే ఉపయోగాలు చెప్తాను. credit card ఉన్న వాళ్ళకి ఎక్కడ పెట్రోల్ పంపించినా మినిమం 2% నుంచి 5% క్యాష్ బ్యాక్ ఉంది. డిఫరెంట్ బ్యాంక్ నుంచి డిఫరెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అంతేకాకుండా మనం మూవీ టికెట్లు బుక్ చేసుకుంటే లైక్ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ లేదంటే ఆర్బీఎల్ కార్డు కానీ ఇవన్నీ కూడా ఒక టికెట్ కొంటే ఒక టికెట్ ఫ్రీ ఇస్తున్నాయి. ఫర్ సపోజ్ మన ఫ్యామిలీలో 4 ఉన్నారంటే 2 సార్లు కింద బుక్ చేసుకోవాలి, అంటే 2 టికెట్లు బుక్ చేసుకుంటే 2 టికెట్లు మనకు ఫ్రీగా వస్తాయి. సో ఇది చాలామంది తెలియదు. అలాగే credit పాయింట్స్ అనేవి చాలా వస్తాయి, ఇది కూడా చాలామంది తెలియదు. ఈ credit పాయింట్స్ మనకి credit యాప్ అని ఒకటి ఉంటుంది. మన యాప్లోకి వెళ్ళిపోయి ఓపెన్ చేస్తే మనకి ఎన్ని credit పాయింట్స్ ఉన్నాయి అవన్నీ చూపిస్తుంది. దాని ద్వారా మనం అమెజాన్లో కానీ లేదంటే credit యాప్కి సంబంధించి కొన్ని షాపింగ్ సైట్స్ ఉన్నాయి, అక్కడికి కానీ వెళ్ళిపోయి మనం మంచి కాస్ట్లీ వాచీలు లేదంటే షూస్, మనకి మెమరీ కార్డులు, హెడ్ ఫోన్స్, ఇలా ఏది కావాలితే అది మన ఇంట్లోకి ఏది కావాలితే అది మనం కొనుక్కోవచ్చు. మనం లైక్ ఒక 3 కార్డులో 2 కార్డులో వాడుతున్నామంటే నెలకి 2 నుంచి 3 లక్షలు యూజ్ చేస్తాము. సో ఈ 2-3 లక్షల రూపాయలకి మనకి ఎంత లేదన్నా ఒక 3,000 నుంచి 5,000 రూపాయలు మనకి credit card పాయింట్స్ అనేది వస్తాయి. సో అంటే నెలకి నువ్వు నీకు తెలియకుండానే 3,000 నుంచి 5,000 రూపాయలు credit పాయింట్స్ రూపంలో నువ్వు వదిలేసుకుంటున్నావు. సో ఆ అన్ని బెనిఫిట్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో యావరేజ్ని మనం సంవత్సరానికి 10 నుంచి 15 లక్షల రూపాయలు credit card ద్వారానే మనం యూజ్ చేస్తున్నాం. అంత లేదు బ్రో, అంతలా చేస్తున్నాను మీరు అనొచ్చు. మీకు ఒక్క credit card ఉన్నా కూడా దాని లిమిట్ 1,00,000 రూపాయలు ఉన్నా కూడా మీరు 12 నెలల్లో 12 లక్షలు మీరు తీసి మళ్ళీ కడుతున్నట్టే. అంటే మీరు 12 లక్షలు మీరు credit card ద్వారా యూజ్ చేస్తున్నట్టే. సో అంత మీరు యూజ్ చేస్తున్నారంటే మీకు credit card ద్వారా సంవత్సరానికి 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయలు మీకు క్యాష్ బ్యాక్ రూపంలో, ఈ credit పాయింట్స్ రూపంలో మీకు బ్యాక్ వస్తాయి. సో అవన్నీ కూడా మీరు ఎంతవరకు యూజ్ చేస్తున్నారు అనేది తెలుసుకోండి. ఇవన్నీ తెలుసుకుని యూజ్ చేస్తారు కాబట్టి రిచ్ పీపుల్స్ ముందు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వాళ్ళన్నిటికీ కూడా అంటే ఫ్లైట్ టికెట్స్కి, హోటల్స్కి, సినిమాస్కి ఎక్కడికి వెళ్ళినా కూడా జేబీలోంచి ఒక్క రూపాయి పెట్టరు. ఆ credit card points ద్వారా వచ్చిన దాంతోనే వాళ్ళు స్పెండ్ చేస్తారు. ఇంకా ఫైనల్గా నేను చెప్తాను కదా, credit card లేని వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలి. మీరు ఇంతకుముందు credit card తీసుకున్నారు, టైంకి పేమెంట్ చేయలేదు, లేదంటే మీరు ఏదో పర్సనల్ లోన్ తీసుకున్నారు, పేమెంట్ చేయలేదు, లేదంటే అసలు మీ సివిలే లేదు, లేకపోతే సివిల్ బాగాలేదు. సో credit card తీసుకోవాలంటే సివిల్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా 750 పైన సివిల్ లేని వాళ్ళకి credit cards ఇవ్వడానికి బ్యాంకులు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాయి. సో credit card తీసుకోవాలంటే ఖచ్చితంగా సివిల్ అనేది మెయింటైన్ చేయాలి.
బట్ ఏదో తప్పు చేశాను బ్రో, లేదంటే ఫ్రెండ్కి నా ప్రూఫ్ ఇచ్చాను, లేదంటే ఫ్రెండ్కి హామీ పెట్టాను, దాని ద్వారా నా సిబిల్ పోయింది, నా తమ్ముడికి పెట్టడం వల్ల నా సిబిల్ పోయింది, ఇలాగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా credit card అనేది అప్లై చేసుకోవచ్చు. బట్ ఎలా అంటే రెగ్యులర్గా banks like HDFC, SBI, Axis bank ఇలాంటి బ్యాంకులు అయితే మీకు credit card రాదు. సో మీకు ఇలాంటి బ్యాంకులో కూడా credit card రావాలంటే ఏం చేయాలంటే SBM jet card అని ఒకటి ఉంటుంది. సో మీకు SBM jet card app ఉంటుంది మొబైల్లో. సో మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ పెద్దగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం మీ పర్సనల్ డీటెయిల్స్ ఏమీ అడగకుండా, ఇన్కమ్ ప్రూఫ్ అడగకుండా కేవలం ఆధార్ కార్డు, పాన్ కార్డు అవి రెండు సబ్మిట్ చేస్తే చాలు, మీకు credit card అందులో అప్లై చేసుకోవచ్చు. మీ సిబిల్ లేదు, 600 ఉంది, 650 ఉంది, అసలు సిబిల్తో పని లేదు, ఇన్కమ్ ప్రూఫ్తో పని లేదు, మీకు credit card వస్తుంది. కాకపోతే ఈ యాప్ SBM jet card అనే యాప్ ఏదైతే ఉందో అది మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత మినిమం 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన తర్వాత మీరు అప్లై చేసుకుంటే మీకు మినిమం 30,000 నుంచి 50,000, లక్ష, నీ సిబిల్ బాగుంటే 10 లక్షలు, 50 లక్షలు కూడా వాడు credit లిమిట్ అనేది ఇస్తున్నాడు. అంతేకాకుండా ఈ యాప్ ద్వారా, ఈ కార్డు ద్వారా మనం ముందు చెప్పిన బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో, పెట్రోల్ పంపించుకుంటే 2 to 5% cash back, tickets, movie tickets buy one get one, అలాగే ఫ్లైట్ టికెట్స్లో 30% వరకు డిస్కౌంట్, ఇలాగ ఎన్నో ఆఫర్స్ ఈ కార్డు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాంటి సైట్లలో కూడా మనం షాపింగ్ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. అందులో కూడా 5 to 10% cash back వస్తుంది. అలాగే స్విగ్గీ, జొమాటోలో ఫుడ్ బుక్ చేస్తే 2 to 5% cash back వస్తుంది. ఇలా ఎన్నో ఉపయోగాలు ఈ కార్డులో ఉన్నాయి. సో నా credit card లేదు, నా సిబిల్ బాగాలేదు, నా కార్డ్ రాదు అని ఫీల్ అవుతున్న ఎంతోమందికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో మళ్ళీ చెప్తున్నాను, SBM jet card మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి, జెట్ కార్డ్ అని కొట్టిన వస్తుంది, SBM jet card అని కొట్టిన వస్తుంది. సో హ్యాపీగా యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవ్వండి, ఇన్కమ్ ప్రూఫ్ అయితే అవసరం లేదు, మీకు credit card వస్తుంది. మీ కార్డు వస్తే డెఫినెట్గా నాకు thank you అన్నాను కామెంట్ చేయండి. సో అలాగే ఎవరైనా సిబిల్ బాగాలేని వాళ్ళు కార్డుల కోసం ట్రై చేస్తుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. బట్ ఫైనల్గా చెప్తున్నాను, credit card ముందు చెప్పుకున్నట్టుగా ఒక కత్తి లాంటిది, కరెక్ట్గా వాడితే ఎంత మంచిగా ఉంటుందో, తేడా వస్తే కోసి పాడేస్తుంది. అంటే ఆ వడ్డీలో ఇంట్రెస్ట్లు కట్టలేక చావాలి. కాబట్టి ఆచితూచి క్రెడిట్ కార్డులు వాడండి. బట్ టైంకి పేమెంట్ అనేది మీ సిబిల్ తగ్గకుండా ఉండాలంటే డేట్కి వారం 10 రోజుల ముందు కట్టేసుకుంటే మీ సిబిల్ పెరిగిద్ది. సో నిజంగా క్రెడిట్ కార్డుతో ఆడుకోవాలి. మన దగ్గర ఒక కార్డ్స్, ఒక 5 కార్డులు ఉంటే 5 లక్షల రూపాయలు మన దగ్గర, మన డబ్బు కానీ మన దగ్గర ఉన్నట్టే. సో ఆ 5 లక్షలు మనం ఎలా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, నెలకి ఎంత తీస్తున్నాం 5 లక్షల్లోంచి అనేది మనం ఒక ప్లానింగ్తో ఆడుకుంటాం. ఈ గేమ్, ఇది గేమ్ కరెక్ట్గా ఆడితే మన డబ్బు కాదు, బట్ మనం ఆడుతున్నాం, దాని ద్వారా మళ్ళీ డబ్బులు సంపాదిస్తున్నాం. ఇలా తెలివిగా ఆడుకుంటూ తెలివిగా credit card యూజ్ చేస్తే credit card ద్వారా కూడా చాలా సంపాదించవచ్చు. అట్లా సంపాదించే వాళ్ళని ఎంతమందిని చూసినాను నేను. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Love you all.